హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ కూడా సంక్రాంతిని బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మేము ఎలా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూపించబోతున్నాను. భోగి రోజు ఉదయాన్నే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ముందు రోజు నైటే మా వాకిట్లో ఇలా ముగ్గులు పెట్టేశాను. చూసేవాళ్ళు చాలా ఈజీగా పేర్లు పెట్టేస్తారు, కానీ వేయడం అంటే మామూలు మాటలు కాదండి అసలు. నైట్ ఒకదాన్నే వేయడానికి భయం వేసి మా హస్బెండ్ ఉండమని చెప్పి వాకిలంతా కూడా ముగ్గులు పెట్టాను. నైట్ బాగా లేట్ అవుతుందని మధ్యలోనే ఆపేసి తెల్లవారుజామున మొదలు పెట్టాను అనమాట. మిగతాది ఈ ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే ఇక్కడ మా పిల్లలకి నలుగు పెట్టారు. పిల్లలు కొత్త బట్టలు చూస్తే ఇంకా ఆగరు కదా, సో వాళ్ళకి స్నానాలు చేయించేసిన తర్వాత ఇలా పసుపు బొట్లు పెట్టి వాళ్ళకి బట్టలు ఇచ్చేసారనమాట. వాళ్ళైతే ముందే రెడీ అయిపోయారు. ఈ లోపు నేను కూడా పూజ చేయాలి కాబట్టి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఎంత కంగారులో ఉన్నా కానీ దేవుడి దగ్గర దీపం పెడితే ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. సో కంగారులో అయినా సరే దేవుడికి పూజ చేసుకున్నాను ఆ రోజు. ఎక్కువ పిండి వంటలు అది ఏం చేయకపోయినా సింపుల్గా పరమాన్నం వండేసి నేనైతే నైవేద్యం పెట్టేసి దండం పెట్టుకున్నాను. నేనైతే ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే భోగి రోజు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానమాట. తర్వాత పిల్లల్ని కూడా పిలిచి దండం పెట్టించాను. ఎలాగో ఆదిత్య రోజు అడుగుతాడు దండం పెట్టుకుంటానని చెప్పి స్కూల్కి వెళ్ళేటప్పుడు. మా పిల్లలిద్దరికీ కూడా పూజ చేయడం అంటే చాలా ఇష్టం. పిల్లలు ఏదైనా సరే పెద్దవాళ్ళ నుంచే గ్రహిస్తారండి, మంచి అయినా చెడైనా సరే. భోగి రోజే మా చెట్టుకి సీతాఫలం పండిందనమాట. సో అది నైవేద్యంగా పెట్టేసి హారతి ఇచ్చేసాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్గా ఏమీ చేయలేదనమాట. స్పెషల్గా పరమాన్నం పెట్టాను కదా, అదే తినేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రెడీ అయిపోయాము. సంక్రాంతికి పుట్టింటికి వెళ్తే చాలా తెలియని ఆనందం వచ్చేస్తుంది, అదేంటో మరి.
ఉంటాడు అన్న కనిపించట్లేదు, వెనక్కి కూర్చో, ఇటు చూడు. రే ఎక్స్ప్రెషన్ అన్న బెటరా బాబు. So cute, so sweet, so handsome. And ఒకసారి నాన్న కనిపిస్తాడు.
త్రిపుల్ ఆర్లో రామ్ చరణ్లా ఉన్నానా లేదా అని అడిగారు.
సరే ఆచా రా, హాయ్ చెప్పు రా, నువ్వు కూడా చెప్పు చెరి హాయ్.
ఏమని అడుగుతావు త్రినాథ్ రెడ్డిని?
దారిలోనే మధ్యలో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వాళ్ళని కూడా చూసేసి వెళ్దామని. ఇక్కడ మా అమ్మాయి గారు కోపమించారనమాట. జడ సరిగ్గా వేసుకోవట్లేదని మా అక్క తిట్టిందని చెప్పి కోపమించింది. నవ్వమంటే బలవంతంగా నవ్వుతుంది. డ్రెస్ చూసారా ఎంత బాగుందో. అమ్మాయిలకైతే ఇలా రకరకాల డ్రెస్సులు వేయించవచ్చు. అక్కడ నుంచి మళ్ళీ మా అత్తారింటికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. విలేజ్ కాబట్టి అంతగా celebrations ఏమీ ఉండవు, కానీ ఖచ్చితంగా ఆడపడుచులు అందరూ వస్తారు సంక్రాంతికి. వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళతో మాట్లాడేసిన తర్వాత ఇంకా సంక్రాంతికి డ్రెస్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదా రెడీమేడ్ డ్రెస్. సో ఈ డ్రెస్లో ఏంటంటే లోపల నెట్ ఇచ్చారనమాట స్టిఫ్గా నిలబడడానికి. సో చాలా బరువుగా ఉంది, అది రిమూవ్ చేద్దామని చెప్పి కట్ చేస్తున్నాను.
ఈ నెట్ చాలా ఎక్కువ వచ్చిందనమాట. ఇది అయిపోయిన తర్వాత అలా పిల్లలతో కాసేపు ఆడుకున్నాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏ పిల్లలకైనా గారం ఎక్కువైపోద్ది కదండి. మా పిల్లలు కూడా మా డాడీని బయటికి తీసుకెళ్ళి వస్తామా అని ఏదో ఒకటి కొనిపించుకుంటూ ఉంటారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఏమీ దొరకవు అనమాట ఒక కిలోమీటర్ వెళ్ళే వరకు. అందుకని ఈ మధ్యనే కిరాణా షాప్ పెట్టారు చిన్నది. మా అమ్మ స్టిచ్చింగ్ కూడా చేస్తున్నారనమాట ఈ మధ్యనే. సో మా అత్త వాళ్ళ అమ్మాయిది డ్రెస్ ఆల్టరేషన్ చేయమంటే చేస్తున్నాను నేను. ఖాళీగా ఉన్నాను కదా, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. మధ్యాహ్నం లంచ్ అత్తేసరన్నం పచ్చి పులుసు చేసిందనమాట మా అమ్మ. తినేసిన తర్వాత ఇంక వీధిలో అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుని ఇలా కోను పెట్టుకుంటున్నాం అనమాట. మధ్యాహ్నం ఇంక లంచ్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ దగ్గరికి కూడా వెళ్ళి మీట్ అయ్యి వచ్చేసాను అనమాట. వీడియో తీయలేదు, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా. ఈవినింగ్ అయిపోయింది అనమాట. సో మర్నాడు సంక్రాంతి కదా, అందరం కూడా పోటాపోటీగా ముగ్గులు పెడుతున్నాం వీధిలో. ఇప్పుడైతే విలేజెస్లో కూడా సంక్రాంతి హడావిడి తగ్గిపోయిందండి. ఇంతకు ముందు అయితే చాలా బాగుండేది, చుట్టాలు అందరూ వచ్చేవారనమాట. ఇప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళ బిజీ బిజీ. ముగ్గులు పెడుతూ అలా కబుర్లు చెప్పుకుంటున్నాను అనమాట. ఒక పక్కన పిల్లలు ఆడుకుంటున్నారు. ఎలా అయితేనో మెల్లగా ముగ్గులు కంప్లీట్ చేసాం అనమాట. ఇంకా సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతి ఏంటంటే పెద్ద పండుగ అంటారు కదా, చనిపోయిన వాళ్ళకి పెద్దలందరికీ కూడా పేరు చెప్పి పెడతారనమాట. ఆ రోజైతే ఫుల్గా మంచు ఉందండి, చాలా ఎక్కువగా ఉందన్నమాట. బయట చలిగా ఉంది. ఇది కదా అచ్చమైన పల్లెటూరు అన్నట్టు ఉంది కదండి. ముగ్గులు వాతావరణం అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. సంక్రాంతి రోజు ఉదయాన్నే మా పిల్లల్ని రెడీ చేశానమాట. ఇద్దరికి కూడా కుర్తాస్ తీసుకున్నాము. వీళ్ళైతే చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారు అలవాటు లేక. మేమందరం కూడా రెడీ అయ్యేలోపు మా అమ్మ ప్రసాదం అది చేసి పేరు చెప్పి పెట్టిస్తుంది. పేరు చెప్పి పెట్టడం అంటే ఏంటో చాలా మందికి తెలిసే ఉండొచ్చు. పరమాన్నం ఇలా అటుకులు బెల్లం కలిపి అలాగే అరటిపళ్ళు కూడా పెడతారనమాట చనిపోయిన వాళ్ళకి. పెట్టగలిగే వాళ్ళు అయితే బట్టలు కూడా పెడతారండి. మా చెర్రీ అయితే డ్రెస్ తీసేయమన్నాడు అనమాట, కుర్తా కదా ఉంచుకోలేకపోయాడు. తర్వాత నేనైతే రెడీ అయిపోయాను. ఆ రోజు బిజీ బిజీగా ఉండడం వల్ల వీడియో తీయడానికి అసలు అవ్వలేదు. ఎలాగో ముందు రోజు పెట్టుకోలేదని సంక్రాంతి రోజు నైట్ గోరింటాకు పెట్టుకున్నాను. గోరింటాకు పెట్టుకున్నావు కదా మమ్మీ అని చెప్పి ఆదిత్య అన్నం తినిపిస్తానని అడిగి అన్నం పెడుతున్నాడు నాకు. సంక్రాంతి రోజు కూడా సింపుల్ గా అయిపోయింది అనమాట, అంతగా హడావిడి ఏమీ లేదు. కనుమ రోజు అనమాట ఇది. కోడిని తీసుకొచ్చారు, చుట్టాలందరూ వస్తారు కదా, సో బిర్యానీ అది చేయడానికి అని చెప్పి. కనుమ రోజు ఫుల్ గా అందరూ బిర్యానీలు ఇవే పార్టీలు చేసుకుంటూ ఉంటారు ఎక్కువ. ఆ రోజు అయితే మార్నింగే మేము వంట స్టార్ట్ చేసాం అనమాట, తొందరగా అవదని చెప్పి నేనైతే హడావిడిగా చేశాను, ఏది కూడా వీడియో తీయలేదు. కనుమ రోజు మధ్యాహ్నం బయటికి వెళ్ళాం అనమాట. అది నెక్స్ట్ వ్లాగ్ లో పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి.